టాలీవుడ్లో బెట్టింగ్ యాప్ వివాదం ముదిరింది. బెట్టింగ్ యాప్స్ మాయలో పడి అమాయకులు వారి సంపాదన కోల్పోతూ ఉన్నారు. లక్షల్లో డబ్బు నష్టపోతూ ఉన్నారు. ఇక ఆ తర్వాత మానసిక ఒత్తిడి కారణంగా ఆత్మహత్యలు కూడా చేసుకుంటూ ఉన్నారు. దీన్ని తెలంగాణ ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఐపీఎస్ అధికారి సజ్జన్ కూడా ఈ యొక్క విషయాన్ని సీరియస్గా తీసుకున్నారు. ఇక ఇప్పటికే బుల్లితెర సెలబ్రిటీలు సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్స్లపై పోలీసులు కూడా కేసులు పెడుతూ ఉన్నారు. విచారణ కూడా ప్రారంభించారు. ఇక విష్ణుప్రియ, రీతు చౌదరి, ఆశా సాయి, టేస్టింగ్ తేజ, సుప్రీత లాంటి వారిపై కూడా కేసులు నమోదయ్యాయి. ఇక విజయ్ దేవరకొండ, రానా, మంచు లక్ష్మి, అనన్య నాగవల్లి లాంటి సెలబ్రిటీలు కూడా ఈ యొక్క వివాదంలో చిక్కుకున్నారు. ఇక పేరున్న సెలబ్రిటీలు ప్రమోట్ చేయడం అమాయకులు బెట్టింగ్ యాప్లో ఆకర్షితులు అవుతూ ఉన్నారు. బెట్టింగ్ యాప్ వివాదం సంచలన మలుపు తిరిగింది. ఇక ఇప్పటి వరకు ఓ మోస్తారు ఉన్న సెలబ్రిటీలపైన కేసులు నమోదయ్యాయి. తాజాగా ఏకంగా బడా హీరోలపై కూడా కేసులు నమోదయ్యాయి. ఏకంగా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కూడా ఈ యొక్క బెట్టింగ్ యాప్ వివాదంలో చిక్కుకున్నారు. ఇక నందమూరి నరసింహం బాలకృష్ణ పై కూడా సైబర్ క్రైమ్ విభాగంలో కేసు నమోదైంది. ఇక చైనా చైనాకు చెందిన ఫన్ ఎయిటీ ఎయిట్ అనే బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసినట్లు ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అన్స్టాపబుల్ షోలో వీరు ఈ యొక్క యాప్ను ప్రమోట్ చేశారని రామారావు ఇమ్మినేని అనే లాయర్ కేసు నమోదు చేశారు. ఇది ఇప్పుడు ఎంతో దుమారం రేపుతూ ఉంది. ఆందోళనలో ఫ్యాన్స్ కూడా ఉన్నారు. రామారావు అనే లాయరు ఇక ఈ యొక్క కేసును వేయడంతో ఇక ఇప్పుడు బాలయ్యపై కేసు నమోదైందంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. ఇక ఈ యొక్క విషయం తెలియడంతో సినీ రాజకీయ ప్రముఖులు కూడా ప్రత్యేకంగా బాలయ్య బాబును కలుస్తున్న విజువల్స్ కూడా నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా దర్శకధీరుడు రాజమౌళి ప్రత్యేకంగా బాలయ్య బాబును కలిసినట్టు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే తాజాగా ఈ యొక్క వార్త తెలియడంతో దర్శకధీరుడు రాజమౌళి ప్రత్యేకంగా బాలయ్య ఇంటికి వచ్చి బాలయ్యను కలిసి తనతో కొద్దిసేపు ముచ్చటించినట్టు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే మరింత సమాచారం మాత్రం తెలియాల్సి ఉంది.